లాస్ట్ టైము అబుదాబిలో దసరా విజయోత్సవాల ఈవెంట్ అయితే జరిగింది కదా, సో అక్కడికి వెళ్ళామన్నమాట అక్టోబర్ 12th. చాలా అంటే చాలా హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయి అక్కడ. సో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ కనిపించే వాళ్ళందరూ మన అబుదాబిలో ఉన్న ఫాలోవర్స్ అనమాట. వాళ్ళు నన్ను గుర్తుపట్టి నాతో సెల్ఫీలు దిగుతుంటే వాళ్ళ సపోర్ట్ అయితే నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది. ఇది వచ్చేసి one of the biggest happiness in my life అనమాట. అండ్ అలాగే అక్కడికి వచ్చిన ఈవెంట్కి వచ్చిన కొంతమంది గెస్ట్స్తో కూడా నేను కొంత మాట్లాడేసి వాళ్ళతో కూడా సెల్ఫీలు దిగాను. వాళ్ళు నిజంగా చాలా నార్మల్ పీపుల్ లాగా అనిపించారనమాట. సో వాళ్ళ బిహేవియర్ కూడా అలాగే ఉంది. చాలా అంటే చాలా పాజిటివ్గా మాట్లాడారు. నేనైతే అనుకోలేదు వాళ్ళు అలా మాట్లాడతారని చెప్పేసి. ఫస్ట్లో అయితే కొంచెము భయపడ్డాను అనమాట, ఎలా మాట్లాడాలి ఏంటి అని చెప్పేసి. సో ధైర్యంగా వెళ్ళి మాట్లాడాను. చాలా అంటే చాలా మంచి పాజిటివ్గా అయితే మాట్లాడేశారు. సో మేము హీరోయిన్స్ అనే పొగరు కానీ అలా ఏం లేదనమాట, చాలా హ్యాపీగా మాట్లాడారనమాట. అండ్ ఇంకా జబర్దస్త్ టీం అయితే చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఇంకా నూకరాజు, ఫైమా, బుల్లెట్ భాస్కర్ వాళ్ళందరూ అయితే చాలా మంచిగా రెస్పాన్స్ అయితే ఇచ్చారనమాట. So thank you so much మీ అందరికీ ఇలాగే సపోర్ట్ చేసినందుకు. అండ్ అలాగే మిమ్మల్ని అందరినీ కలిసినందుకు కూడా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా.
గుర్తుపట్టారు?
పట్టేసా.
అరే, నా ఇంటికి వచ్చి కోటి రూపాయలు పట్టుకో, మళ్ళా సంపాదించుకుంటా. కేజీ బంగారం పట్టుకో, మళ్ళా కొనుక్కుంటా. ఏరా, ప్యాంట్ ఏమైనా చిరిగిందా?
పట్టేసా.
పట్టొద్దు, నేను చెప్పినాక పట్టు.
నేను పట్టేసా.
స్వప్న ఉరిపెళ్తేనే మెరుపుండ్రా.
అవును.
స్వప్న సంక్రాంతి ముగ్గు అయితే అందులో గొబ్బె పట్ట.
నా గుడ్డ గబ్బమ్మ డమ్మడమ్మడమ్మడి చేస్తావా?
నేను తెలుగులో చెప్తుంటే కన్నడలో చెప్తున్నావేంట్రా?
పట్టేసా.
100% వచ్చిందా?
వచ్చింది.
As it is.
వచ్చింది.
ఎవరు?
జబర్దస్త్ అప్పారావు గారు.
ఏమండి, జబర్దస్త్ అప్పారావు వాయిస్ ఎలా ఉంటుందండి?
ఎలా ఉంటుంది?
100 కంచర్ గాడిదలు ఒకసారి ఈనినట్టు ఉంటుంది.
ఎలా అది?
ఏరా, మా అబుదాబి వచ్చి నా పరువు తీసావు.
ఎస్.
ఇక్కడ నుంచి ఎలా వెళ్తావో చూస్తా.
ఓకే.
అబుదాబిలో 60 సుమోలు పెడతా. మిస్ అయితే రసల్ కమేలో 40 సుమోలు పెడతా. అటు ఇటు కాదంటే దుబాయ్లో 30 సుమోలు. ఎలా వెళ్తావో చూస్తా.
నీకు అసలు బ్రెయిన్ ఉందారా?
ఎందుకు?
ఒక్క సుమో పెడితే పడుకుని వెళ్తారు కదా, అన్ని ఎందుకు బొక్క?
Thank you. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. First of all thanks to PAD సభ్యులందరికీ అండ్ ముఖ్యంగా మా శాలిని మేడం గారికి, భాస్కర్ సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు. మమ్మల్ని కోఆర్డినేట్ చేస్తే ఎంతవరకు తీసుకొచ్చినందుకు. తీసుకొచ్చారు.
హలో, గొంతు సరిగ్గా లేక ఒక్క నిమిషం ఆగు.
మళ్ళీ చప్పట్లు కొట్టండి.
నువ్వు కొట్టవా? బాలేదు, ఆగు.
కొట్టు.
Ready ready.
ఏమండి, మోసం రానుడు బాతులు ఇబ్బంది పడుతున్నట్లు సార్,
అప్పడాలంట.
హలో, నువ్వు
నేను ప్యాడ్ మెంబర్. ఒక్క ఛాన్స్ ఇస్తే ఏ వాయిస్ అద్భుతం.
ఏ వాయిస్?
ఏ వాయిస్
మరి నువ్వు వాయిస్ చేస్తే మా వాళ్ళు గుర్తుపట్టారు.
గుర్తుపడతారు మీరు కూడా.
సరే సరే చెయ్యి. ఇప్పుడు ఇన్ని రోజులు ఎక్కడున్నావు అసలు?
ఏం చేయమంటారు సార్, రసల ఖైమాలో ఉన్నాను.
రసల కైమ.
ఆ తర్వాత అబుదాబి వచ్చా.
ఓకే.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి అంటే ఆడు ఎవడో పనికి మళ్ళీ నూకరాజు వస్తున్నాడు ఇండియా నుంచి అన్నాడు.
ఆడు పనికి మాలోడు కదా, గొప్పోడు ఆడు, నేనే.
ఒక్క ఛాన్స్.
మరి చెయ్యి.
ఏ వాయిస్ కావాలి?
మైకిల్ జాక్సన్ వాయిస్ కావాలి.
అన్న, మైకిల్ జాక్సన్ ఏం చేస్తాడు?
డాన్స్ చేస్తాడు.
డాన్స్.
ఒసామా బిన్ లాడెన్ వాయిస్ కావాలి.
ట్రంప్ గారి దేశానికి నడ్డి మీద తంతాడు.
మన్మోహన్ సింగ్ వాయిస్ కావాలి.
మన్మోహన్ సింగ్ గారు మాట్లాడి మీరు ఎప్పుడైనా చూసారా?
మరి నీకు ఏమొచ్చు అది చేసావు.
ఒక్క వాయిస్ చేస్తే అబుదాబి దద్దరిల్లిపోతుంది.
ఎస్, చేసే మరి. ఏ వాయిస్?
చేశారు.
సరే సరే.
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటి, అది గడ్డం గీసుకోలేదు, నేను గీసుకుంటా, అదొక్కటే తేడా, మిగతావన్నీ సేమ్ టు సేమ్. లాస్ట్ పంచ్ మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరప్ప.
కిక్కే వేరప్ప.
ఏ భాస్కర్, సూపర్ చేసావయ్యా.
మీరు గుర్తించారు సార్, ఆ భాస్కర్ గుప్తా గుర్తించాడా?
ఇన్ని రోజులు ఎక్కడున్నావు?
అబుదాబి.
ఒక్క నిమిషం గట్టిగా చప్పట్లు కొట్టండి అయ్యా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి చేయవా?
ఇందాక చేసింది ఎవరిదండి? మా అత్త మొగుడుదే.
మీ అత్త మొగుడుదా అది? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు.
ఒరే, ఇది పవన్ మేడం సార్, ఆ మేడం ట్యాగ్ వేసుకున్నాను సరే, రండి సార్.
రండి సార్.
ఈయన నేను వాయిస్ చేస్తుంటే వెనక నుంచి చప్పట్లు కొట్టాడు.
సార్ ఏ షాంపూ వాడతారు అడగవా? అంటే అది వాడకూడదు.
సార్ సార్ ఇప్పుడు నేను చేశాను కదా వాయిస్. చూడప్ప సిద్ధప్ప, ఎవరిదండి?
పిలిపించుకున్న వాడి నుంచి మరి
దీనికోసం వెనక నుంచి చప్పట్లు కొట్టారు. సారీ సార్.
పరిసర చట్నీ లీగే మలిచినట్టుంది.
సరే, హీరోలోనే అందమైన హీరో.
హీరోలు అందమైన హీరో గుర్తుపట్టేస్తాను. Okay okay ready.
Roy, ఊరంతా దత్తత తీసుకోవడం అంటే జేబులోంచి డబ్బులు తీసి రంగులో రోడ్లు వేసి వెళ్ళిపోవడం అనుకున్నారా? నిన్ను వీణ్ణి వాణ్ణి మొత్తం దత్తత తీసుకుంటా. రాయ్, ఊరు నుంచి చాలా తీసుకున్నారు, తిరిగి ఇచ్చేయండి, లేకపోతే లాభైపోతారు.
ఏ సూపర్ చేసావు.